హాయ్ ఫ్రెండ్స్, ఇగో బర్రె పాలు అయితే తీయబోతున్నాను. బర్రె ఇవి పెడితేనే మాత్రం బర్రె పాలు ఇస్తుంది. అన్నం పెడితేనే మాత్రం బర్రె పాలు ఇస్తుంది మనకు. ఇవి పెట్టకపోతే బర్రె పాలు ఇయ్యదు. చూడండి ఫ్రెండ్స్. అయ్యో, వాటర్ కింద పడేసినావా? ఏ డస్ట్ లేకుండా ఇలా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. క్లీన్ చేసిన చేసుకున్న తర్వాత తీయాలి. పాల పొదుగులు అయితే కొన్నిటికి లూజ్గా వస్తాయి, కొన్నిటికి టైట్గా వస్తుంది. మా బర్రెకి అయితే సింపుల్గా వచ్చేస్తుంది, ఇలా అనగానే వచ్చేస్తుంది పాలు. కొన్నిటికి అయితే గట్టిగా ఉంటుంది, అసలు పిండనీకి కూడా రాదు, కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకదానికి తీసేసినా ఇంకో రెండోది. కొన్ని బర్రెలు కూడా తీయనియదు. మా బర్రె అయితే మంచిగా నిలబడుతుంది, ఎట్టు కదలదు. బర్రెల బిజినెస్ చాలా బాగుంటుంది అసలు. ఏది పెట్టుకోకుండా బర్రె.